అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ఆ స్త్రీని ఆకర్షించడానికి ప్రయత్నించి మీకు ప్రమాదం జరుగుతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీకు చాలా సపోర్ట్ అనేది లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి ఆలోచనలు చేస్తారు. తలనొప్పి వంటి సమస్య ఎదురవుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు ప్రస్తుతానికి మీరు వాటిని మీ యొక్క సమస్యలను మర్చిపోవడమే మంచిది. మీకు ఈరోజు మీ యొక్క రిలాక్స్ అవడానికి సమయం అంటూ దొరుకుతుంది. మీ యొక్క మీ ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టాల్సిన రోజుగా మీరు ఈ రోజు మార్చుకోండి. లేకపోతే మీకు హెల్త్కు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కొత్తగా మీకు సమస్య ఆరోగ్య సమస్య ఉన్నటువంటి విషయం కూడా తెలిసి రావడం అంటూ జరుగుతుంది. మీరు ప్రేమ విషయంలో వివాదం ఉంటుంది. మీకు మీకు అలసట కారణంగా ఆరోగ్యం విషయంలో చాలా జా ఆందోళన ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ప్రసంగ ప్రవర్తన మెరుగ్గా ఉంటుంది. రోజు పనికి మంచిది. ఈ రోజు ప్రయోజనకరమైనటువంటి రోజుగా మార్చుకోవడానికి మీరు పండ్లను దానం చేయండి, వ్యాయామాలు చేయండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ సమయంలో పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్కరిని సంతోషపెంచే పరిస్థితిలో ఉంటారు. మీరు ప్రతి ఒక్కరిని కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబం విషయంలో అందరినీ చాలా బాగా చూసుకుంటారు. మీలో ప్రేమ చాలా నిండి ఉంది. మీ ప్రేమ భాగస్వామిని కూడా మీరు చాలా బాగా చూసుకుంటారు. వారిని అర్థం చేసుకునే గుణాన్ని కలిగి ఉంటారు. మీలో లోపాలను మీరు ఈరోజు చూసుకొని వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేసుకుంటారు. పిల్లలతో కొంత సమయం గడుపుతారు. వారి ధైర్యాన్ని మీరు వారిలో ధైర్యాన్ని పెంచుతారు. వ్యాపార సంబంధిత వ్యాపారాలు కొనసాగుతున్న వ్యాపారం బాగానే ఉంటుంది. వ్యాపారంతో కొత్త రచనలపై ఆసక్తి కూడా మీలో పెరుగుతుంది. సిబ్బంది ఉద్యోగులతో ఉన్న సంబంధము మీరు పుంజుకోనివ్వవద్దు. లేకపోతే ప్రతికూల ప్రభావాలు వారి పని సామర్థ్యంపై ఉండవచ్చు. భర్త భార్య మధ్య కఠినమైన హృదయము ఉన్నా కూడా చక్కగా వాటిని తొలగించగలనటువంటి ఒక ఒకవైపు నుండి ప్రయత్నం అయితే జరగబడుతుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఆహారం మరియు దినచర్యను మెరుగుపరచుకోవడం ద్వారా వాటిని పరిష్కరించుకోవడం జరుగుతుంది. సమయంలో సరిగ్గా వినియోగించుకోండి. లేకపోతే మీ యొక్క సమయము చేతి నుండి చేజారిపోతుంది. ఇక ఈరోజు చూసినట్లయితే నిర్దేశించిన లక్ష్యాన్ని సాధించే ప్రయత్నం చేయండి. కెరీర్ విషయంలో డబ్బు లేకపోవడం వల్ల ఒత్తిడి పెరిగే ప్రారంభమవుతుంది. ఇక భాగస్వామి మరియు మీరు దానిని అధిగమించడానికి మీరు మాట్లాడవలసి ఉంటుంది. ఇక ఆహారం మరియు పానీయాల శ్రద్ధ పానీయాలపై మీరు శ్రద్ధ వహించాలి.
చిరస్మరణీయంగా మార్చుకోవడానికి మీ జీవిత భాగస్వామితో క్షణాలను, మంచి క్షణాలను పంచుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయండి. మీరు మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి దూరి మీకు గొడవలు పెట్టడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. జాగ్రత్తగా మీ తెలివితేటలతో మీరు పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. మీ వ్యాయామాలలో ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన రోజు ఈ రోజు. లక్కీ సంఖ్య ముప్పై ఐదు, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. మరి నేటి పరిహారంలో దత్తాత్రేయ వచ్చే కవచ స్తోత్రాన్ని పారాయణం చేయుట, సూర్య భగవానుని పూజించుట, సంకష్ట గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయుట, వినాయకుని పూజించుట వలన మీకు ఆటంకాలు తొలగిపోయి అన్ని విఘ్నాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.